అన్నగారిని ముందుకు రావండి. కదిలింది రా, కదలిరా, జనాన్ని నిద్ర లేపారు, వెలిసి రావాలి, రా కదలి రా, రా కదలిరా. రావాలి, అందరూ నిదానంగా రావాలి. పామూరు పచ్చ జెండాలతో కళకళలాడిపోతుంది. ఇలానే 40 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉండాలి.
మళ్ళీ పోనీ మళ్ళీ. సాయిలే. మళ్ళీ పోనీ మళ్ళీ. సాయిలే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం. దయచేసి రెండు వరుసల్లో రావాలి, జనాలు ఎక్కువ ఉన్నారు, రెండు వరుసల్లో రావాలి.
కొద్దిగా janasena, కొద్దిగా janasena.
కష్టాలు నష్టాలు అన్నింటిలో మన మీద పోలీసు వాళ్ళు, వైసీపీ వాళ్ళ కుట్రలు రకరకాలు ఎదుర్కొని మన పెన్షన్ ఆపే దగ్గర ఒకడు, పొలాల దగ్గర ఇబ్బంది పెట్టే వాళ్ళు ఒకరు, తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఒకరు, police స్టేషన్లో కన్నులు లేని వాళ్ళు కొంతమంది, ఇవన్నీ మన దగ్గర కూడా ఎర్ర బుక్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. లోకేష్ నాకు కూడా చిన్న బుక్ పంపారు, దాంట్లో రాసుకున్న, మీరేం కంగారు పడరు. సోదరులను నేను చెప్పేది ఏంటంటే, ఈ 50 రోజులు పగలనక రెయ్యనకుండా ముందు మీరు అహాన్ని తగ్గించుకుందాం. నేనైతే ఎందుకు పాదయాత్ర అని చెప్పానంటే అహం తగ్గించుకున్నాను అని చెప్పడానికి. మీరు కూడా గ్రామాల్లో ఊరికనే ఈగోలో పోమాకండి. ఆల్రెడీ 42,000 ఓట్ల మైనస్ లో ఉన్నాము. ఈ రోజు దాకా ఎంతవరకు జరిగింది? 2,000 కుటుంబాలే మన పార్టీలో చేరాయి ఇంతవరకు జరిగింది.
నరసింహ చెప్పాడు, ఇట్లా అన్ని రకాలుగా అందరూ కోరుతున్నారు మీరు రమ్మని చెప్పిన వ్యక్తి తడికిమల సుబ్బారావు గారు.
చిన్నకృష్ణారెడ్డి.